Welcome to Kotla Talks. Please subscribe to our channel for more updates, like and comment of this video. పాక్‌తో యుద్ధం వస్తే ఇండియాలో ఈ ప్లేస్లు ఎంతో సేఫ్. న్యూక్లియర్ బాంబ్ వేసినా పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో భారతదేశంపై అణు దాడి అవకాశం గురించి ఈ వ్యాసం చర్చిస్తుంది. ప్రధాన నగరాల కంటే మారుమూల ప్రాంతాలు సురక్షితంగా ఉంటాయని, అణు దాడి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాక్‌తో యుద్ధం వస్తే ఇండియాలో ఈ ప్లేస్లు ఎంతో సేఫ్. న్యూక్లియర్ బాంబ్ వేసినా పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య పరిస్థితి చాలా ఉద్రిక్తంగా మారాయి. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చని నిపుణులు చెబుతున్నారు. మనతో పాటు పాకిస్తాన్ వద్ద కూడా అణ్వాయుధాలు ఉన్నాయి. సాధారణ యుద్ధం జరిగితే ఇండియాతో తలపడేందుకు శక్తి, సామర్థ్యాలు పాకిస్తాన్ వద్ద లేనందున పాక్ అణ్వాయుధాలను ఉపయోగించవచ్చని కొంతమంది నిపుణులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికా 1945 ఆగస్టులో జపాన్ నగరాలైన హిరోషిమా, నాగసాకిపై ఒక్కొక్క అణు బాంబును వేసినట్లు పాక్ కూడా ఇండియాపై అణుబాంబు దాడి చేసే అవకాశం ఉందనే ప్రచారం ఉంది. అప్పటి కంటే ఇప్పటి అణ్వాయుధాలు మరింత శక్తివంతంగా, విధ్వంసకరంగా ఉన్నాయి. అణు బాంబు భయం ఎక్కువగా ఉండటంతో ఒకవేళ నిజంగానే ఇండియాపై పాక్ అణు దాడి చేసినా ఇండియాలో కొన్ని ప్రాంతాలు మాత్రం చాలా సురక్షితంగా ఉంటాయి. అధిక జనాభా ఉండే ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వంటి ప్రధాన నగరాలు మొదటి లక్ష్యాలలో ఉండే అవకాశం ఉంది. మారుమూల ప్రాంతాలపై బాంబు దాడులు జరగకపోవచ్చు అని నిపుణులు అంటున్నారు. కానీ అణు దాడి జరిగితే మాత్రం పాక్షికంగా మాత్రం ప్రభావం అయితే ఉంటుంది. అణు దాడి సమయంలో ఇటుక లేదా కాంక్రీట్ గోడలతో కూడిన దృఢమైన భవనాలలో ఆశ్రయం పొందడం తక్షణ పేలుడు తరంగం, రేడియేషన్ నుండి రక్షించడానికి చాలా ముఖ్యమైనది.